ఇంజన్ పుల్ల స్టార్ట్ కావడానికి బట్టి మనం గేర్ మార్చుకుంటాం. ఇప్పుడు సేమ్ బైక్ లాగా లారీ లాగా రన్నింగ్ బట్టి గేర్ మార్చుకోవడం అంత సేమ్. ఓన్లీ ఇంజన్ రన్నింగ్ కానీ గేర్లు ఫస్ట్, సెకండ్, థర్డ్ 3 గేర్లు. ఇది కల్టివేటర్ గేర్, దీనికి ఫస్ట్, సెకండ్.
ఆహా! ఓకే. అంటే ఈ కల్టివేటర్ గేర్ ఫస్ట్ ఏసుకోవాలా? ఏది మనం ఫస్ట్ ఏసుకోవాలి?
ఫస్ట్ మనం మూవ్ కావడానికి ఫస్ట్ గేర్ వేసుకోవాలి.
ఆ!
ఇది ఫస్ట్ గేరు.
ఓకే.
బండి మూవ్ అవుతుంది, మూవ్ అయినాక మనం ఫస్ట్ గేర్ వేసుకోవాలి.
ఓకే. కల్టివేటర్ ఒకటే ఉంటదా కల్టివేటర్‌కి?
కల్టివేటర్ రెండు ఉంటాయి, ఫస్ట్ సెకండ్ ఉంటాయి.
ఆహా! ఓకే. ఓకే. ఏమొద్దులే వద్దులే.
అది కిందికి మీదికి అడ్జస్ట్మెంట్ అన్నట్టు అది.
అవునవును. ఓకే. ఒకసారి స్టార్టింగ్ చెప్పండి దీనిది ఎట్లుంటదో?
ఇది క్లచ్ లివర్ అంటే ఆ బండి ఆపడం, బండి వదలడం. ఇది క్లచ్. ఇది ఇక్కడ ఇది మనకు అడ్జస్ట్మెంట్. ఇది మనకు ఇట్లా అంటే బాగా దుంతది కిందికి బాగా, ఎక్కువ మనకు ఎక్కువ దుంతదంటే పైకి పైకి అనుకోవాలి.
ఓకే.
ఇది అడ్జస్ట్మెంట్. ఇది మనకు బీటి పొలం దున్నాలంటే మనకు ఇది సెట్టింగ్ ఉంటుంది. పొలం లేకపోతే ఇది పైకి అనాలి, అది కిందికి వచ్చేస్తుంది.
ఆహా! ఓకే. ఓకే.
ఎక్కువ దిగబడుతుంది అంటే ఇది పైకి కిందికి దింపాలి.
హ్మ్. హ్మ్.
ఎక్కువ దున్నాలంటేనే పైకి లేపాలి, తక్కువ దున్నాలంటే ఇది కిందికి పోవాలి.
అవును. కిందికనాలి. అంటే అది లోపలికి.
అంటే అడ్జస్ట్మెంట్ దీని మీద ఉంటుంది అన్నట్టు.
ఓకే. ఓకే.
ఇది ఇప్పుడు ఇది బురద పొలం బాగా దిగబడుతుంది, బండి లాగుతలేదు అంటే అది పార, దాని పార అంటారు.
హ్మ్.
దాని కిందికి ఇడిస్తే కొంచెం పైకి లేస్తుంది, అది అంతే పోతుంది.
ఎంత పోవాలో అంతే పోతాయి కొడవళ్ళు లోపలికి. ఓకే.
చూడడానికి ఇక్కడ ఇచ్చింది ఇది.
ఓకే.
ఇది అది కలిసి అది రూటర్ వెటర్. ఇవి కొడవళ్ళు అంటారు.
హ్మ్.
ఇవి 18 ఉంటాయి కానీ 16 వేసుకోవాలి, ఎందుకంటే బండి ఎక్కువ వేస్తే లాగదని 16 వేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇవి మనం జాగ్రత్త చూసుకోవాలి. ఇది బురద పొలం వల్ల రాయి లేకుండా ఉంటే విరిగిపోతాయి.
హుహు.
అది ట్యాంక్.
దానిలాగా దీనికి వాటర్ ఏదో లేనట్టుంది కదా?
ఇది గల
ఆహా!
ఎయిర్ కూలర్. ఇది డీజిల్ ట్యాంక్.
ఓకే. ఈ డీజిల్ ట్యాంక్లో డీజిల్తో పాటు మళ్ళీ ఆయిల్ ఏం అవసరం లేదా?
ఉండదు ఉండదు ఉండదు.
దానికి అవసరం కదా?
అది ఆయిల్ కూలర్, అది ఎయిర్ కూలర్, అంటే లేటెస్ట్ బండి అది.
ఓకే. ఓకే. ఆహా!
ఇది ఇక్కడ గల్లా ఇది ఇంజన్ ఆయిల్, ఇందులో 3 లీటర్లు వస్తుంది.
ఒకసారి అది ఒకసారి ఇట్లా తిప్పుతారా?
ఓపెన్ చేయనా?
ఆ!
మనకు ఒకవేళ ఆయిల్ తక్కువ ఉన్నా ఇది పుల్ల ఉంటుంది చెక్ చేసుకోవడానికి.
హ్మ్. హ్మ్.
ఆయిల్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి పుల్ల ఉంటుంది. పుల్ల ద్వారా మనం చెక్ చేసుకోవాలి. సేమ్ మన బైక్ ఎట్లా ఉంటుందో దీనికి అదే విధంగా ఉంటుంది.
హ్మ్.